ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈ పేరు తెలంగాణలో ఓ సంచలనం. సంచలనాలు సంస్కరణలకు కేరాఫ్ మాజీ ఐపీఎస్ అధికారి రేపల్లె శివ ప్రవీణ్ కుమార్. రేపల్లె శివ ప్రవీణ్ కుమార్ అంటే ఎవరు గుర్తుపట్టరు, ఆర్.ఎస్ ప్రవీణ్ కుమార్ అంటే ఇట్టే గుర్తుపడతారు అందరూ. ఇటీవల బహుజన్ సమాజ్ పార్టీకి రాజీనామా చేసిన ఆయన brs పార్టీలో చేరారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానం నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు brs తరపున. ఈ నేపథ్యంలో ఆయన రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. రేపల్లె శివ ప్రవీణ్ కుమార్, ఆయనే ఆర్.ఎస్ ప్రవీణ్ కుమార్. 1967 నవంబర్ 23న తెలంగాణలోని జోగులాంబ గద్వాల జిల్లాలోని అలంపూర్లో జన్మించారు. తల్లిదండ్రులు ప్రేమమ్మ, సవరన్న. ఇక ప్రవీణ్ కుమార్ బాల్యమంతా నల్లమల అటవీ ప్రాంతంలోనే సాగింది. ఆయన పాఠశాల విద్య స్థానిక జిల్లాలోనే సాగింది. ఆ తర్వాత హైదరాబాద్ రాజేంద్ర నగర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి వెటర్నరీ సైన్స్లో మాస్టర్స్ పూర్తి చేశారు. అమెరికాలోని హార్వర్డ్ అలాగే మసాచుసెట్స్ వర్సిటీల్లో పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో మాస్టర్స్ పూర్తి చేశారు. సివిల్స్లో ఆయన ర్యాంకు సాధించారు. ఉమ్మడి రాష్ట్రంలోని కరీంనగర్, అనంతపురం జిల్లాలకు ఎస్పీగా పనిచేశారు. హైదరాబాద్లో డీసీపీ క్రైమ్కు అలాగే జాయింట్ సిపిగా స్పెషల్ బ్రాంచ్కు చేశారు. తర్వాత గురుకుల సొసైటీకి కార్యదర్శిగా కూడా పనిచేశారు. ముఖ్యంగా 2001 నుంచి 2004 వరకు కరీంనగర్ జిల్లా ఎస్పీగా పనిచేసినప్పుడు ఎనలేని గుర్తింపు వచ్చింది ఆయనకు. దానికి ప్రధాన కారణం ఒకవైపు నక్సలిజాన్ని అణిచివేసేందుకు చర్యలు తీసుకుంటూనే సంక్షేమ కార్యక్రమాల్ని చేపట్టారు ఆయన. ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వారు గ్రామంలోనే ఉండాలని ఆయన ఇచ్చిన నినాదం గ్రామీణ ప్రాంతాల విద్యార్థుల తల్లిదండ్రులను ఎంతగానో ప్రభావితం చేసింది. గురువా మా ఊర్లోనే ఉండు, ఈ నినాదం జిల్లా వ్యాప్తంగా ఉద్యమంగా మారింది. భూమి లేని నిరుపేదలకు భూ పంపిణీ చేయడంలోనూ ఆనాడు కీలక పాత్ర పోషించారు ఆయన. ఇక హైదరాబాద్ పోలీస్ నేర విభాగంలో డీసీపీగా కూడా పనిచేశారు. అప్పుడు పెరుగుతున్న సైబర్ నేరాలను దృష్టిలో పెట్టుకుని సిసిఎస్లో సైబర్ క్రైమ్ సెల్ ఏర్పాటు చేయడంతో పాటు ఒక స్టేషన్ కావాలంటూ ప్రభుత్వానికి ప్రతిపాదన పంపించారు. వీటి ఆధారంగా తర్వాత కాలంలో హైదరాబాద్, సైబరాబాద్కు సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లు ఏర్పాటయ్యాయి. అలాగే పోలీస్ వెబ్సైట్ ప్రారంభానికి కూడా ప్రవీణ్ కుమార్ విశేషమైన కృషి చేశారనే చెప్పాలి. గురుకులాల్లో చదివిన పూర్వ విద్యార్థులతో స్వేరోస్ అనే సంస్థను కూడా ఏర్పాటు చేశారు. స్వేరోస్ అంటే సోషల్ వెల్ఫేర్ ఏరోస్. ఈ సంస్థ ద్వారా గురుకులాల్లో చదువుకుంటున్న విద్యార్థుల శ్రేయస్సు కోసం విరాళాలు సేకరించడం, వారి అభ్యున్నతికి కృషి చేయడం దీని ముఖ్య ఉద్దేశం. స్వేరోస్ కేవలం విద్యార్థుల అకాడమిక్స్ మాత్రమే దృష్టి పెట్టలేదు. కళలు, సాంస్కృతిక కార్యక్రమాలు, క్రీడలు, ఆటల్లో విజయం సాధించడానికి తోడ్పాటు అందించింది. ఇక 2020 జూన్లో ప్రవీణ్ కుమార్ ఐజీ పదవి నుంచి అడిషనల్ డైరెక్టర్గా పదోన్నతి పొందారు. 26 ఏళ్ల సుదీర్ఘ పోలీస్ ప్రస్థానం తర్వాత ప్రవీణ్ కుమార్ రాజకీయాల్లోకి చేరి ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో ఉద్యోగానికి రాజీనామా చేయాలని భావించారు. ఈ క్రమంలో 2021 జూలై 19న తన ఉద్యోగానికి స్వచ్ఛంద పదవీ విరమణ చేశారాయన. దళితులు, బహుజనులు రాజకీయ అధికారాన్ని సాధించేందుకు కృషి చేసే సమయం ఆసన్నమైందని పిలుపునిచ్చారు. ఈ క్రమంలో ఆగస్టు 8, 2021న బహుజన్ సమాజ్ పార్టీలో చేరారు ప్రవీణ్ కుమార్. బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పోరాటం చేశారు.
2023 శాసనసభ ఎన్నికల్లో ఆయన సిర్పూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో కేవలం 40,000 ఓట్లు మాత్రమే ఆయన పొంది ఓటమి పాలయ్యారు. తర్వాత బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీకి మార్చి 16, 2024న ఆయన రాజీనామా చేశారు. తర్వాత బీఆర్ఎస్లో చేరారు ఆయన. 2024 సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానం నుంచి brs పార్టీ అభ్యర్థిగా ఆర్.ఎస్ ప్ర‌వీణ్ కుమార్ పోటీ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లు రవి పోటీ చేస్తూ ఉంటే బీజేపీ నుంచి పోతుగంటి భరత్ పోటీ చేస్తూ ఉన్నారు. మీ అభిప్రాయం ప్రకారం నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానంలో ఈ ఎన్నికల్లో గెలుపు ఎవరిని వరిస్తుందని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి.